హాయ్ ఫ్రెండ్స్, ముందుగా STUDY BRAHMA YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, గత పరీక్షలలో వచ్చిన క్వశ్చన్స్ని మనం ప్రాక్టీస్ చేస్తున్నాము. లాస్ట్ వీడియోస్లో సింధు నాగరికత పార్ట్ 1, పార్ట్ 2 వీడియోస్ చేశాము. 42 క్వశ్చన్స్ నెంబర్ వరకు మనం ప్రాక్టీస్ చేశాము. ఈరోజు 43వ క్వశ్చన్ నుండి ప్రాక్టీస్ చేస్తాం ఫ్రెండ్స్. 43వ క్వశ్చన్, హరప్ప ముద్రలు తయారు చేయబడిన ఖనిజం. ఆప్షన్ 1 టెర్రకోట, ఆప్షన్ 2 ఇనుము, ఆప్షన్ 3 సీసం, ఆప్షన్ 4 రాగి. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ 1 టెర్రకోట. Option 1 terracotta. 44వ క్వశ్చన్, ఇండస్ వ్యాలీ ప్రజలు ఎవరిని ఆరాధించేవారు? ఆప్షన్ 1 ప్రకృతి, ఆప్షన్ 2 పాము, ఆప్షన్ 3 గాలి, ఆప్షన్ 4 అగ్ని. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ 1 ప్రకృతి. 45వ క్వశ్చన్, సింధులోయ నాగరికతలో తెలిసిన లోహాలలో సమ్మిళితమైనది? ఆప్షన్ 1 రాగి, ఆప్షన్ 2 కంచు, ఆప్షన్ 3 వెండి, ఆప్షన్ 4 పైవన్నీ. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ 4 పైవన్నీ. 46వ క్వశ్చన్, ఏ నగరంలో గృహాల ప్రధాన ద్వారం రహదారి వైపు ఉండేది? Option 1 Kalibangan, option 2 Lothal, option 3 Mohenjodaro, option 4 Chanhudaro. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ 2 లోథాల్. 47వ క్వశ్చన్, దిగువ పేర్కొన్న 1 మరియు 2 లిస్టుల సహాయంతో పూడ్చిన వరుసల్లోన సరైన అనుబంధ క్రమాన్ని గుర్తించండి. List 1 A Kalibangan, B Lothal, C Chanhudaro, D Mohenjodaro. List 2 1 కుమ్మర సామానులు, 2 టెర్రకోట బొమ్మలు, 3 పశుపతి ముద్రిక, 4 ఇటుకలతో నిర్మించిన ప్రాంగణం. ఇందులో కింది ఆప్షన్లలో సరైన సమాధానం ఆప్షన్ 4 కాళీబంగన్ టెర్రకోట బొమ్మలు. కాళీబంగన్ టెర్రకోట బొమ్మలు, లోథాల్ ఇటుకలతో నిర్మించిన ప్రాంగణం, లోథాల్ ప్రాంతం ఇటుకలతో నిర్మించిన ప్రాంగణం మరియు చనుదరో కుమ్మర సామానులు, చనుదరో కుమ్మర సామానులు మరియు మొహెంజొదరో పశుపతి ముద్రిక, మొహెంజొదరోలో పశుపతి ముద్రిక లభించింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, 48వ క్వశ్చన్, కింది 1, 2 లిస్టులో పేర్కొన్న అంశాలను పురావస్తుల లభ్యత ప్రదేశాలను దృష్టిలో ఉంచుకొని సరైన జవాబును గుర్తించుము. లిస్ట్ 1 ఏ తగరం, బి రాగి, సి వెండి, డి బంగారం. లిస్ట్ 2 1 కర్ణాటక, 2 పర్షియా, 3 ఆఫ్ఘనిస్తాన్, 4 రాజస్థాన్. ఇందులో కింది ఆప్షన్లలో సరైన సమాధానం ఆప్షన్ 3.
తగరం ఆఫ్ఘనిస్తాన్, తగరం ఆఫ్ఘనిస్తాన్ మరియు రాగి రాజస్థాన్ మరియు వెండి పర్షియా, బంగారం కర్ణాటక. ఓకే ఫ్రెండ్స్, 49వ క్వశ్చన్. సింధు నాగరికత స్థానాల్లో అతిపెద్దది? Option 1 Lothal, option 2 Harappa, option 3 Kalibangan, option 4 Mohenjodaro. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ 4 మొహెంజొదరో. 50వ క్వశ్చన్. హరప్పా ప్రజలు వాడిన వస్త్రాలు దేనితో తయారు చేసినవి? ఆప్షన్ 1 పట్టు, ఆప్షన్ 2 నూలు అండ్ పూలు, ఆప్షన్ 3 ఆకులు, ఆప్షన్ 4 జనపనార. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ 2 నూలు ఊలు. Thank you friends. ఇలాంటి మరిన్ని క్వశ్చన్స్ కోసం మన STUDY BRAHMA YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్.